Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. I లవ్ యు హామేషా పార్ట్ సెవెన్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? దేవ్ నైట్ డిన్నర్ చేసిన తర్వాత తన వర్క్ ఉంటే చేసుకుంటూ కూర్చుంటాడు ఆఫీస్ రూమ్లో. నిద్రపోయే టైం వరకు అతను డైలీ రొటీన్ ఇది. ఆ విషయం ఇంట్లో అందరికీ తెలుసు, సిరికి కూడా. సిరి ఈవినింగ్ వచ్చాక తన రూమ్కి వెళ్ళిపోతే మళ్ళీ మార్నింగే కనిపిస్తుంది బయట. కానీ ఆ రోజు ఎప్పుడూ లేనిది మరియాని వెతుక్కుంటూ హాల్లోకి వచ్చింది. What happened పాప, ఇంకా నిద్రపోకుండా ఇలా వచ్చావు అడిగింది మరియా. మరియా, దేవ్ ఎక్కడా? ఎక్కడ ఉన్నాడో తెలిసినా భయంగా అడిగింది సిరి. ఆశ్చర్యంగా చూస్తూ ఎందుకు పాప అని అడిగింది. ఫస్ట్ టైం చూసింది మరియా సిరి పాప దేవ్ని అడగడం ఈ మూడేళ్లలో. కొంచెం పనుంది, మాట్లాడాలి, నువ్వు కూడా ఉండవా తోడుగా అంది సిరి. ఆఫీస్ రూమ్లో ఉన్నారు పదండి అంటూ తీసుకెళ్తుంది మరియా. తనకి ఆశ్చర్యంగా ఉంది. డోర్ ఓపెన్ చేసి ఉండడంతో అక్కడే ఆగింది సిరి. సోఫాలో కూర్చొని వర్క్ చేసుకుంటున్నాడు దేవ్ సీరియస్గా. అతన్ని చూసేసరికి కొంచెం భయం కలిగింది సిరికి. మరియా వైపు చూసింది. నెమ్మదిగా లోపలికి వెళ్ళిన మరియా, దేవ్ బాబా బిజీనా అని అడిగింది. చెప్పు మరియా అమ్మ అన్నాడు తలెత్తకుండా. అది సిరి పాప అనగానే ఏమైంది సిరికి అంటూ కంగారుగా పైకి లేచాడు. మరియా వెనకాల సిరి కనిపించగానే కంగారు తగ్గించుకొని నార్మల్గా కూర్చుంటూ ఎప్పటిలా ఏంటి విషయం అని అడిగాడు దేవ్. సిరి అక్కడే కూర్చు నించొని ఉంది. మరియా తన వైపు చూసింది. సిరికి చిత్రంగా అనిపించింది. మామూలుగా సిరి అని పిలవడు, మీరు రండి వెళ్ళండి అంటాడు. అలాంటిది ఇవాళ సిరి అని పిలిచాడు దేవ్. అది కూడా చాలా కంగారుగా, తనకి ఏదో అయినట్లుగా. మళ్ళీ తనని చూడగానే నార్మల్గా అయిపోయాడు. ఇలా మనసులో అనుకుంటూనే అలాగే చూస్తూ ఉంది. సిరి పాప అంది మారియా. ఆ అంటూ అది నా ఫ్రెండ్ కునాల్ వాళ్ళ ఫియాన్సీ యుఎస్ నుంచి వచ్చింది, టుమారో నైట్ డిన్నర్కి పిలిచారు అంటుంది మెల్లిగా సిరి. కాసేపు ఆలోచించి సరే వెళ్ళండి, కానీ సెక్యూరిటీ వెంట ఉంటుంది, జస్ట్ వన్ అవర్ అంతే అన్నాడు ల్యాపీలో సీరియస్గా చూస్తూ తలెత్తకుండా దేవ్. అది అది డిన్నర్కి నాతో పాటు మిమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారు, మీరు కూడా వస్తే బాగుంటుంది అంది తలంచుకొని మెల్లిమెల్లిగా. కాసేపు తల తిప్పకుండానే సిరివంక చూసి చాలా కొత్తగా మాట్లాడుతుంది అనిపించింది. నాకు టైం ఉండదు అని మాత్రమే అన్నాడు. నాకు తెలుసు, ఇదే మాట నేను కునాల్తో అన్నాను మరియా, కానీ వాళ్ళు వినడం లేదు, చాలా ఫోర్స్ చేస్తున్నారు, అందుకే అడిగాను. ఈ ఒక్కసారి జస్ట్ హాఫ్ అన్ అవర్ వస్తే సరిపోతుంది అంటుంది మరియాతో చెప్పినట్టుగా ఇండైరెక్ట్గా బతిమాలి దేవుని. అక్కడే నిలబడి కాసేపు ఆన్సర్ కోసం ఎదురు చూసింది. మామూలుగా ఎక్కువ మాట్లాడని దేవ్ సైలెంట్గా వర్క్ చేసుకుంటున్నాడు. ఇక తను రాడు అని డిసైడ్ అయిపోయింది సిరి. అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకొని ఫ్రీడమ్ నాకే నాకే సొంతం అని మనసులో పాడుకుంటూ ఇక అక్కడ ఉండలేక పద అన్నట్టుగా మరియాని చూసి వెనక్కి తిరిగింది. అప్పుడు వెనక నుంచి వినిపించింది, మరియా టైమింగ్ ప్లేస్ చెప్తే ఆ టైంకి వచ్చి వెళ్తాను అని వినిపించింది. అంతే, ఏడుపొక్కటి తక్కువైంది సిరికి. రేయ్ కునాల్గా నిన్ను చంపేయాలరా అని మనసులో కసిగా అనుకుంది సిరి. అదొక ఫేమస్ రెస్టారెంట్. ఒక పెద్ద ఏరియాని వాళ్ళ కోసం కేటాయించారు. స్పెషల్ మ్యూజిక్ ప్లేయర్ చిన్నగా మ్యూజిక్ ప్లే చేస్తున్నారు. మిరుమిట్లు గొలిపే లైటింగ్, అక్కడి వాతావరణం చాలా చక్కగా ఉంది. ఎంతైనా విఐపి కేటగిరీ కదా. ఆ రెస్టారెంట్ సిరి వాళ్ళదే అని చెప్పేసరికి ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది నేహ. తను వచ్చి హాఫ్ అన్ అవర్ అయ్యింది. వచ్చినప్పటి నుంచి నేహాలో ఉత్సాహం ఉరకలు వేస్తూనే ఉంది. సిరి తన ఫ్రెండ్స్ ఆరుగురు వచ్చిన కొద్దిసేపటికి నేహ కునాల్ వచ్చారు. అందరికీ పరిచయం చేసి ఆ తర్వాత మిసెస్ దేవ్ అని పరిచయం చేశాడు కునాల్. అంతే, ఒక్కసారిగా సిరి హ్యాండ్ పట్టుకుని షేక్ హ్యాండ్ ఇస్తూనే ఉంది పది నిమిషాలు. You're so lucky, you're so lucky, too handsome ఫెల్లోకి wife, you're so great ఇలా పొగుడుతూ ఎగ్జైట్ అవుతూ ఉంది నేహ. ఆమెకు ఆనందం ఎక్కువై తనేదో ట్రాన్స్లోకి వెళ్ళినట్టు బిహేవ్ చేస్తుంది. తను ఎందుకు అంత ఎక్సైట్ అవుతుందో సిరికి అర్థం కాలేదు. దేవ్ రెస్టారెంట్లలో దేవ్తో కలిసి డిన్నర్ చేయబోతున్నాను, చాలా గ్రేట్ కదా అని తనలో తానే ఒకటి గట్టిగా అరుస్తుంది. సిరికి వింతగా ఉంది తన బిహేవియర్ చూస్తూ ఉంటుంది. ఇందులో వింతేముంది, ఈ అమ్మాయి భలే ఓవర్ చేస్తుంది, పాపం కునాల్ అని తన వైపు చూసింది. కానీ కునాల్ నేహని పట్టించుకోకుండా ఫోన్లో గేమ్ ఆడుతున్నాడు. ఇద్దరూ సరిపోయారు, కానీ వీళ్ళు ఇద్దరు ఒకరికి ఒకరు ఎలా సెట్ అవుతారు? అంకుల్తో మాట్లాడాలి అనుకుంది సీరియస్గా. అప్పుడే లోపలికి ఎంట్రీ ఇస్తాడు Dev. White shirt, blue colour pant, formal డ్రెస్లో, కళ్ళకి షేడ్స్ పెట్టుకొని, ఎప్పుడు బాడీని పూర్తిగా కవర్ చేసే బ్లాక్ సూట్లో కాకుండా సింపుల్గా అండ్ నార్మల్గా వస్తున్నాడు.
సిరి ఈ మూడేళ్లలో దేవ్ని ఇలా వేరే డ్రెస్లో చూడడం ఇదే మొదటిసారి. అలాగే చూస్తూ ఉండిపోయింది. దగ్గరికి వచ్చే వరకు గమనించలేదు. వస్తూనే హాయ్ గాయ్స్ అంటూ అందరినీ విష్ చేశాడు దేవ్. కునాల్ ఎంతో రెస్పెక్ట్తో హాయ్ దేవ్ సార్ అంటూ విష్ చేసి ఎక్సైట్ అవుతూ కూర్చోమని సీట్ ఆఫర్ చేశాడు. అందరూ రెస్పెక్ట్గా లేచి నించున్నారు. సిరి మాత్రం చూస్తూ అలాగే ఉండిపోయింది. ఏంటి సిరి, ఇంట్లో సార్ని చూడవా అన్నాడు సిరిని కదిలిస్తూ కునాల్. ఆ మాట వినగానే ఫాస్ట్గా నార్మల్ అయిపోతూ లేచి దేవ్ పక్కన వెళ్ళి హాయ్ అంది మెల్లిగా తలొంచుకొని. హాయ్ అని తనకి చెప్పి దేవ్ చైర్ పట్టుకుని ప్లీజ్ అన్నాడు కూర్చోమని సిరిని. సిరికి చాలా కొత్తగా ఉంది, అయినా కామ్గా కూర్చుంది. తను కూర్చున్న తర్వాత తన పక్కనే చైర్లో కూర్చున్నాడు దేవ్. ఎంత పెద్ద బిజినెస్ మ్యాన్ అయినా భార్యకి ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నాడు అన్నట్టుగా అందరూ వింతగా చూడసాగారు. చాలా thanks sir, డిన్నర్కి రమ్మనగానే వెంటనే ఒప్పుకొని అది మీకున్న బిజీ షెడ్యూల్లో మాకు టైం ఇచ్చినందుకు చాలా చాలా thanks అన్నాడు ఎగ్జైట్ అవుతూ Kunal. It's okay Kunal, sir వద్దు, దేవ్ అని పిలవండి అన్నాడు. నో సార్, మిమ్మల్ని పేరు పెట్టి పిలవాలా? I can't do that. అంత ఎగ్జైట్మెంట్ ఎందుకు, ఈ కునాల్ కూడా ఓవర్ చేస్తున్నాడు అనుకుని సిరి ఏమవుతుంది పిలిస్తే, దేవ్ నిన్ను కునాల్ అని పిలుస్తున్నాడు కదా, అలాగే నువ్వు కూడా పేరుతో పిలువు అంది సిరి. నో నో వే అన్నాడు నవ్వుతూ కునాల్. సిరిగా చెప్పిన తర్వాత కూడా మీరు పేరుతో పిలవకపోతే నేను ఫీల్ అవుతాను కునాల్ అన్నాడు దేవ్. ఓకే మీరు చెప్పారు కాబట్టి ట్రై చేస్తా, కానీ టైం పడుతుంది సార్ అన్నాడు కునాల్ చాలా రెస్పెక్ట్గా. ఈ కునాల్కి పిచ్చెక్కింది అనుకుంది మనసులో సిరి. మీ ఫియాన్సీని ఇంట్రడ్యూస్ చెయ్యవా అని అడిగాడు దేవ్. అప్పుడు గమనించారు నేహ అక్కడ లేదని. సిరి కునాల్ ఇద్దరు ఫేస్ చూసుకున్నారు, నేహ ఎక్కడా అన్నట్టు. నేహ ఎక్కడికి వెళ్ళింది? సిరి తన ఫ్రెండ్స్ని అడిగింది. I don't know ఒక అమ్మాయి అంది. సార్ వచ్చే టైంలో మేము గమనించలేదు అన్నారు మిగతా వాళ్ళు. కునాల్ నేహ ఎక్కడా అని అడిగి. నాకు తెలీదు, నేను వెళ్ళి కారిడార్లో చూసి వస్తాను, తనకి కాల్ కానీ వచ్చిందేమో సిరితో అని. Excuse me sir, just two minutes, I'm coming soon అన్నాడు కునాల్. ఓకే క్యారీ ఆన్ అని ఫోన్ చూసుకుంటూ అన్నాడు దేవ్. కునాల్ ఒక వైపు నుంచి వెళ్ళగానే ఇంకో వైపు నుంచి వచ్చింది నేహ, చేతిలో రోజ్ ఫ్లవర్ బొకే పట్టుకొని. ఆశ్చర్యంగా చూసింది సిరి నేహ వైపు.
హలో దేవ్ సార్ అంది దగ్గరికి వచ్చి. బొకే ఫేస్కి అడ్డంగా పెట్టుకుంది. తలెత్తి చూశాడు దేవ్. ఏమీ అర్థం కాలేదు, ఎవరు ఈ అమ్మాయి అన్నట్టుగా. విచిత్రంగా ఇద్దరిని చూస్తుంది సిరి, ఏం జరుగుతుంది ఇక్కడ అన్నట్టు. వెంటనే కునాల్కి మెసేజ్ చేసింది నేహా వచ్చింది అని. సిరి ఫ్రెండ్స్ అందరూ నేహాని వింతగా చూస్తున్నారు. Who show me face అన్నాడు దేవ్. చూపిస్తాను, కానీ నన్ను గుర్తుపడతారా లేదా అడిగింది Neha. No, I don't know who are you అని అడిగాడు. But I know who are you because you are my heart అంటూ బొకే అడ్డం తీసి ఫేస్ చూపించింది నేహా. హో గాడ్ అని తల పట్టుకున్నాడు దేవ్. అంటే వీళ్ళకు ముందే పరిచయం ఉందా? ఇద్దరిని మార్చి మార్చి చూస్తూ అర్థం చేసుకుంది సిరి. కునాల్ వచ్చాడు రొప్పుతూ. ఎక్కడికి వెళ్ళావు? అంతా వెతికి వస్తున్నాను అంటూ. బొకే కోసం వెళ్ళాను అంది. ఓ ఓకే అన్నాడు Dev. Sir, she's my fiancee Neha ఫ్రా అనగానే వాషింగ్టన్ అన్నాడు దేవ్. ఎస్ అంటూ మీకు ఎలా తెలుసు? ఓ సిరి చెప్పిందా అని అడిగాడు. నో అని నేహా సిరి ఇద్దరూ పలికారు ఒకేసారి. ఈ పిచ్చి అమ్మాయి నాకు ముందే తెలుసు అన్నాడు చిరాకుగా దేవ్. ఆ మాటకు నవ్వింది నేహ. అవునా దేవ్తో అని. అవునా నేహాతో కోపంగా అన్నాడు కునాల్. తనని రిజెక్ట్ చేస్తానని భయపెట్టించి మరీ డిన్నర్ ఏర్పాట్లు చేయించింది పరిచయం ఉన్నా కూడా. రాక్షసి తిట్టుకున్నాడు కునాల్. అవును అంటూ ఆనందంగా తలాడించి, సో బెట్లో నేనే గెలిచాను, నాతో డేట్కి రావాల్సిందే అంటూ దేవ్ పక్కన సెటిల్ అయ్యింది నేహ. నేను నీతో బెట్ కాయలేదు, నీకు నువ్వు తీసుకున్న పంతం అది. నాకు ఎక్కువ టైం లేదు అన్నాడు దేవ్. ఓ సారీ సార్ అంటూ ఫుడ్ ఐటమ్స్ అన్ని తెప్పించాడు. వడ్డించడానికి సపరేట్గా బాయ్స్ వచ్చారు. దేవ్ లేచి సిరికి స్వయంగా ప్లేట్ వడ్డించాడు. అన్నీ తనకిష్టమైన ఐటమ్స్. సిరికి ఇది కామన్. సురేష్ ఇంటికి పార్టీకి వెళ్తే అక్కడ తనే వడ్డిస్తాడు తనకి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.